వాలి ధీరుడన్ మహాశూరుడన్ కిష్కిందేలటి రాజునురా.
వాలి ధీరుడను మహాశూరుడను కిష్కిందే వాడనురా.
వాలి ధీరుడన్ మహాశూరుడన్ కిష్కిందేలటి రాజునురా.
వాలి ధీరుడను మహాశూరుడను కిష్కిందే వాడనురా.
స్వర్గమంత పాతాళ లోకమును సాధించేటి వాడనురా.
స్వర్గమందు పాతాళ లోకములు సాధించేటి వాడనురా.
స్వర్గమంత పాతాళ లోకమును సాధించేటి వాడనురా.
స్వర్గమందు పాతాళ లోకములు సాధించేటి వాడనురా.
ఇంద్రవరంబున జననమందిన గణవాలి నా నామమురా.
ఇంద్రవరముల చరణ పొందిన కనవాలి నా నామమురా.
ఇంద్రవరంబున జననమందిన గణవాలి నా నామమురా.
ఇంద్రవరముల చరణ పొందిన కనవాలి నా నామమురా.
సూర్యవరంబున జననమందిన సుగ్రీవుడు నా తమ్ముడురా.
సూర్యవరముల చరణ పొందిన సుగ్రీవుడు నా తమ్ముడురా.
సూర్యవరంబున జననమందిన సుగ్రీవుడు నా తమ్ముడురా.
సూర్యవరముల చరణ పొందిన సుగ్రీవుడు నా తమ్ముడురా.
వాలినిరా బలశాలినిరా
వాలినిరా బలశాలినిరా
కిష్కిందేలటి రాజునురా.
కిష్కిందే రాజునురా.
వాలి ధీరుడన్ మహాశూరుడన్ కిష్కిందేలటి రాజునురా.
వాలి ధీరుడను మహాశూరుడను కిష్కిందే రాజునురా.
వాలి ధీరుడన్ మహాశూరుడన్ కిష్కిందేలటి రాజునురా.
వాలి ధీరుడను మహాశూరుడను కిష్కిందే రాజునురా.
తారాదేవి భార్యనురా రుమాదేవి నా మరదలురా.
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 అందరి లోపల అతి బలవంతుడు అంగదుండు నా పుత్రుడురా.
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 అంజని దేవి కుమారుడైన హనుమంతుడు నే నల్లుడురా.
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 వాలినిరా బలశాలినిరా
వాలినిరా బలశాలినిరా.
వాలినిరా బలశాలినిరా
వాలినిరా బలశాలినిరా.
వాలినిరా బలశాలినిరా కిష్కిందేలటి రాజునురా.
వాలినిరా బలశాలినిరా కిష్కిందేలటి రాజునురా.
వాలిధీరుడన్ మహాశూరుడన్
వాలిధీరుడన్ మహాశూరుడన్
వాలిధీరుడన్ మహాశూరుడన్ కిష్కిందేలటి రాజునురా.
వాలిధీరుడన్
సురానాథుని తనయుండరనే సురచితుడా గిరిధీరుడరా. సురానాథుని తనయుండరనే సురచితుడా గిరిధీరుడరా. ధరామధురపురి దాముడైన శ్రీ హరికైనను నీ నెరువనురా. ధరామధురపురి దాముడైన శ్రీ హరికైనను నీ నెరువనురా. వాలిధీరుడన్ మహాశూరుడన్ వాలిధీరుడన్ మహాశూరుడన్ కిష్కింధేలటి రాజునురా.
వారి వీరుడను మహాశూరుడను రాజురా.
ఓయ్యా అయ్యా, నువ్వెవరు?
రే సేవక,
బాగా కొడతావు మనుషులకి. నీ యొక్క ఊరు, నీ పేరు మొత్తం కావాలి.
కిష్కింధపురం పరిపాలించేటి నా నామం వాలిధీరుడని అందరూ.
కిష్కింధపురం పరిపాలించిన రాజ్యాల రాజు, నీ పేరు వాలివీరుడు.
అవును,
అయ్యా, వాలి అంటే నువ్వేనా?
ఆ
ఎటు పోతానువే?
ఇప్పుడే సభా మందిరంకు పోయి కూర్చోను.
మనకేమన్నా ఆన్లైన్లో ఉన్నారా ఇంట్లో బయటలో?
రే సేవక, ఇప్పుడే ఈ సభస్థలం నాట్యం చేయించి రంభ ఊర్వశి మేనక తిలోత్తముని పిలిపించి ఇక్కడ నాట్యం చేయించుము. ముందుగా వెళ్ళి నా సతీపుత్రులను రమ్మను.
ముందుగా నీ భార్యను సతీపుత్రులు రమ్మంటావు. అలాగే ప్రభు, మీరు అక్కడ కూర్చోండి. ఇప్పుడు వాలివీరుని భార్య.